ప్రజా సంకల్ప వేదిక హైకోర్టు న్యాయవాది మద్దిర రంగసాయిరెడ్డి గారికి, ఉత్తరాంధ్ర జిల్లా జిల్లా అధ్యక్షులు బంగారాజు గారికి, అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జి జగ్ నరసింహమూర్తి గారికి ఆదేశాల మేరకు RTI డిపార్ట్మెంట్ అల్లూరి జిల్లా చింతపల్లి మండలం దిగవలసపల్లి గ్రామం నుండి ఆంధ్ర ఒరిస్సా గ్రామ సభ RTI డిపార్ట్మెంట్ సభ్యులుగా ఉంటూ ప్రతి నెల పదకొండో తారీఖున మీటింగు చేయడం జరుగుతూ ఉంది. అందుకనే సుప్రీంకోర్టు న్యాయవాదులు, హైకోర్టు న్యాయవాది మద్దిర రంగసాయిరెడ్డి గారు, జిల్లా కోర్టు అధికారులు కూడా మాకు సహకారం చేయాలని, ప్రజా న్యాయ పోరాటంలో మేము కూడా భాగస్వాములుగా ఉంటూ ప్రతి మండలంలో ప్రతి పంచాయతీలో జరుగుతున్న అవినీతి, అక్రమాలు, అన్యాయాల్ని అరికట్ అరికట్టడానికి న్యాయ పోరాటంలో భాగస్వాములుగా ఉన్నాము. కనుక సుప్రీంకోర్టు న్యాయవాది న్యాయవాదులు, హైకోర్టు న్యాయవాది మద్దిర రంగసాయిరెడ్డి గారు ఆదేశాల మేరకు న్యాయ పోరాటం చేకూరుస్తున్నాం. అందుకే కనుక మాకు ఆంధ్ర ఒరిస్సా ఆర్టీఐ సభ్యులకు హైకోర్టు న్యాయవాది మద్దిర రంగసాయిరెడ్డి గారు, జిల్లా కోర్టు న్యాయవాదులు కూడా మాకు సహకారం, మా ముందుండి ఈ న్యాయ పోరాటం చేయటానికి వెళుతున్న మాకు పురుకొల్పుతూ మా ముందుండి మాకు సహకారం చేయాలని కోరుకుంటున్నాం.